Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ Mahindra Thar అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Mahindra Thar four into four variant అనమాట. ఇది ఫోర్ ఇంటూ ఫోర్. ఇంక ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల ఇరవై మూడు. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ముప్పై ఎనిమిది వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. ఇంక ఈ కార్ అయితే ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క పేపర్స్ అయితే అన్ని ఫోర్స్లో అయితే ఉన్నాయి. ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ చూసుకుంటే డీజిల్. ఈ కార్ యొక్క గేర్స్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్కి ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజిన్ అయితే ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు. ఇంజన్ సైడ్ అంత గుడ్ కండిషన్లో ఉన్నట్లు ఓనర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇంక ఈ కారు యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవన్నమాట. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు ఫ్రెండ్స్. అలానే ఈ కార్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే మనకి ఎనభై శాతంగా టైర్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్కి అయితే ఫ్రంట్ గ్రిల్ అయితే చేంజ్ చేశారు, అంటే లైట్గా మాడిఫై చేయించారనమాట ఫ్రంట్ గ్రిల్. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, leather seats, audio system, touch screen, reverse camera ఉంటుంది. అలానే adjustable steering, adjustable seats, A C controls, climate controls అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. ఇంక ఈ కార్కి అయితే స్టీరింగ్ పై బటన్స్ ఉన్నాయి. ఇంకా ఏ టు జెడ్ ప్రతిదీ అయితే వర్కింగ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ కార్కి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ చూసుకుంటే పదిహేను లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇదైతే Mahindra Thar four into four అనమాట, రెండు వేల ఇరవై మూడు మోడల్, పదిహేను లక్షలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో గుంటూరులో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.